అధ్యక్ష, మీ ద్వారా ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేస్తున్న, రాష్ట్ర ప్రభుత్వం ఎంత రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం ఎంత గొప్పగా సాయం చేయడానికి ముందుకు వచ్చేటటువంటి పథకాలు ఉన్నాయి ఒకటి నేను చెప్పే ప్రయత్నం చేస్తా.
మీరు క్లో
అయిపోయింది అన్నా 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 ఐదే నిమిషాలు ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు అయిపోయి ఐదు అయితే ఒక అధ్యక్ష, ఆదిలాబాద్లో అధ్యక్ష ఆదిలాబాద్లో ఎయిర్ ఫోర్స్ స్టేషన్ నిర్మాణానికి ఆదిలాబాద్లో ఎయిర్ ఫోర్స్ స్టేషన్ నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం గత ప్రభుత్వం చేసినటువంటి ఒక తప్పు కారణంగా మాకు కొంత అన్యాయం జరిగింది.
ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ వన్ అవర్ దాటిపోయింది. మీరు ఇంకా సభ్యులు చాలా మంది మాట్లాడాలి. అలా కాదు, మీరు కొంచెం మీరు చేరి కూడా సహకరించాలి శంకర్ గారు. శ్రీ అక్బరుద్దీన్ ఓవైసీజీ please, nine one hour దాటిపోయిందండి, please
గతంలో ఆదిలాబాద్లో air
Honorable Speaker, sir.
Please close చేయండి. ఏక్ మినిట్ సార్, క్లోజ్ చేయండి, దయచేసి క్లోజ్ చేయండి.
ఒకటి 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 ఇది మన రాష్ట్రంకు మంచి జరిగే అంశం అన్న. ఆదిలాబాద్లో ఎయిర్ ఫోర్స్ స్టేషన్ రక్షణ శాఖ ఆధ్వర్యంలో ఎయిర్ ఫోర్స్ స్టేషన్ నిర్మాణం చేయడానికి కేంద్ర ప్రభుత్వం ముందుకొస్తున్నది.
మీరు ఒక్క మాటతోటి క్లోజ్ చేయండి.
మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, తెలంగాణ రాష్ట్రంలో ఒకే ఒక్క ఎయిర్పోర్ట్ ఉన్నది. ఈ ఆదిలాబాద్లో ఎయిర్పోర్ట్ చే ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఉన్నది. ఎయిర్ ఫోర్స్ స్టేషన్ నిర్మాణం వల్ల రక్షణ శాఖకు సంబంధించినటువంటి రూపాయి రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ నుంచి రాష్ట్ర ఖజానా నుంచి ఖర్చు లేకుండా మనకు ఎయిర్పోర్ట్ వస్తుంది. కాబట్టి దానికి పూర్తిగా సహకరించమని రాష్ట్ర ప్రభుత్వానికి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నారు.
Thank you, thank you ఓవైసీజీ. ఆపండి ప్లీజ్. నేను వన్ అవర్ దాటిపోయింది, మీరు మీరు చాలాసార్లు రిక్వెస్ట్ చేశాము, One hour దాటిపోయింది, ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, ఇక కూర్చోండి ఓవైసీజీ ప్లీజ్.
Honorable Panel Speaker, sir. Sir.
ఒకటే నిమిషం సార్,
కాదండి, వన్ అవర్ పైన తీసుకున్నారు మీరు, సుదీర్ఘంగా మాట్లాడారు.
ఆఖరి సార్, చివరి సార్, ఈ విషయాలన్నీ కూడా ఈ విష ఈ విష ఈ విషయాలన్నీ కూడా మీ ద్వారా ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చిన ప్రభుత్వం పాజిటివ్గా స్పందిస్తుందని మేము ఆశిస్తున్నాం.
ఎదుటి ఇతర సభ్యులకు కూడా మీరు టైం ఇవ్వాలి కదా,
ఆదిలాబాద్లో ముప్పై సంవత్సరాలుగా ఒక సిమెంట్ ఫ్యాక్టరీ మూతబడి ఉన్నది అధ్యక్ష. దాన్ని కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అప్పగీయడానికి సిద్ధంగా ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రా వస్తే ఈ ఆదిలాబాద్ జిల్లాలో కనీసం ఒక ఐదు వేల మందికి ఉపాధి అవకాశం వస్తుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా సంవత్సరానికి ఏడు వందల కోట్ల ఆదాయం వస్తుంది. నా ఆదిలాబాద్లో ప్రజలకు ఒక ఐదు వేల మందికి ఉపాధి అవకాశాలు వస్తాయి. కాబట్టి ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం మనస్ఫూర్తిగా సహకరించాలని మీ ద్వారా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా సార్.
ప్లీజ్ క్లోజ్ చేయండి. Thank you ఓవైసీజీ.